Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు సిఎస్ఐఆర్ సిసిఎంబికి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ ఇది. సిఎస్ఐఆర్ సిసిఎంబి అనేది ప్రభుత్వ సంస్థ. ఇది హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో సిఎస్ఐఆర్ సిసిఎంబిలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూకి ఎంపికైన తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్కి అనేది ఎంపిక చేస్తారు. దీనికి సంబంధించిన అర్హతలు, వయస్సు, ఖాళీలు మరియు ఇంకా మిగతా పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification CSIR centre for cellular and molecular biology, Uppal road, Habsiguda, Hyderabad, Telangana నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ మనకు 18/12/2025 నుంచి విడుదలైన నోటిఫికేషన్. ccmb.res. అనే వెబ్సైట్ లోపల మనం పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా 29 డిసెంబర్ 2025 అనేది ఉంది. దీనిలో మనకు సైంటిఫిక్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అప్పర్ ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ ఇచ్చారు. శాలరీ వచ్చేసి 18,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. దీనికి సంబంధించి ఒక పొజిషన్ ఉంది జీనోమిక్స్లో. Graduate degree in any discipline, experience in handling administrative work in research lab అని ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 31 మార్చ్ 2027 వరకు ఈ ప్రాజెక్ట్ ఉంటుంది కాబట్టి అప్పటిదాకా ఈ జాబ్ ఉంటుంది. ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ ఒక position, upper age limit 28 years ఇచ్చారు. 18,000 నుంచి ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. మాలిక్యులర్ బయాలజీకి సంబంధించిన జాబ్ ఇది. 3 year graduate degree in relevant subject or field plus 1 year of experience అనేది అడిగారు. ఇది కూడా ఫిబ్రవరి 6, 2027 వరకు ప్రాజెక్ట్ ఉంటుంది, అప్పటి వరకు ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్ట్ అసిస్టెంట్ 2 కింద ఒక వేకెన్సీ ఉంది. Upper age limit 35 years, monthly 20,000 rupees plus HRA ఉంటుంది. ఎకాలజీ అండ్ ఎవల్యూషనరీ బయాలజీకి సంబంధించిన project, BSc in biological science or 3 years diploma in engineering or technology ఇచ్చారు. సో ఇది మార్చ్ 31, 2027 వరకు ఉంటుంది. ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ 3 కింద 2 వేకెన్సీలు ఉన్నాయి. 35 సంవత్సరాల ఏజ్ లిమిట్. జీనోమిక్స్ సంబంధించిన 2 పోస్టులు, 28,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. Master degree in natural sciences or 4 years bachelor degree in engineering or technology or medicine from recognized university or equivalent ఇచ్చారు. అదేవిధంగా మనకు సెప్టెంబర్ 30, 2027 వరకు ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ అసోసియేట్ 1 కింద 2 వేకెన్సీలు ఉన్నాయి. 35 years age limit, monthly salary వచ్చేసి 31,000 rupees per month plus HRA. ఎవరైతే సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ లేదా గేట్ అట్లా ఉన్న వాళ్ళకి. మిగిలిన వాళ్ళకి మాత్రం, అలా క్వాలిఫై కాని వాళ్ళకి 25,000 rupees plus HRA ఉంటుంది. అదేవిధంగా మనకు ఎకాలజీ అండ్ ఎవల్యూషన్ సంబంధించిన ఒక పోస్ట్ ఉంది. Masters or integrated masters in biological science అని ఇచ్చారు. మార్చ్ 31, 2027 వరకు ఉంటుంది. అదేవిధంగా జీనోమిక్స్ సంబంధించిన ఒక post, master degree natural science or bachelor degree in engineering or technology or medicine అని ఇచ్చారు. మార్చి 31, 2027 వరకు ఉంటుంది. ప్రాజెక్ట్ అసోసియేట్ 2 కింద ఒక వేకెన్సీ, 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 35,000 rupees per month plus HRA ఉంటుంది. సిఎస్ఐఆర్ నెట్, గేట్ అలాంటి లేని వాళ్ళకి 28,000 rupees per month plus HRA ఉంటుంది. జీనోమిక్స్లో ఒక పొజిషన్ ఉంది. Master degree natural science or bachelor degree in engineering or technology and 2 years experience అడిగారు. సెప్టెంబర్ 11, 2028 వరకు ఉంటుంది. ప్రాజెక్ట్ సైంటిస్ట్ 1 కింద 35 ఇయర్స్ ఏజ్ లిమిట్తోని ఒక వేకెన్సీ ఉంది. 56,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. జీనోమిక్స్ లోపల PhD in informatics, bioinformatics, genetics, life sciences, allied sciences అని ఇచ్చారు. మార్చి 31, 2027 వరకు ఉంటుంది. ప్రాజెక్ట్ రీసెర్చ్ సైంటిస్ట్ 2 కింద నాన్ మెడికల్ ఒక వేకెన్సీ ఉంది. అప్పర్ ఏజ్ లిమిట్ 40 ఇయర్స్ ఇచ్చారు. 67,000 rupees plus HRA ఉంటుంది. జీనోమిక్స్లో ఒక పొజిషన్ ఉంది. PhD in genomics or microbiology relevant field అని ఇచ్చారు. 30 సెప్టెంబర్ 2027 వరకు ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు అన్నీ కూడా సీసీఎంబీకి సంబంధించి ఉంటాయి. ఏజ్ రిలాక్సేషన్ కూడా సీసీఎంబీ గైడ్ లైన్స్ ప్రకారంగా ఉంటాయి. అవైటింగ్ రిజల్ట్, పర్సూయింగ్ డిగ్రీ వాళ్ళు not eligible అని ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉందో లాస్ట్ డేట్ లోపల అవి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అడిగిన దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ముందుగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళలో షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి పోస్టింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు. ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ అయిపోయేంత వరకు ఫండ్ని బట్టి, ప్రాజెక్ట్ కంటిన్యూషన్ బట్టి ఉంటాయి. జనరల్గా టైమింగ్స్ వచ్చేసి మనకు 9:30 to 6 PM on all working days అని ఇచ్చారు. దానికి సంబంధించి ఇంకేమైనా ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ అలాంటివి ఉంటే కూడా ఉంటాయి. ఒకవేళ సాటర్డే, సండే ఇంకా అదర్ హాలిడేస్ రోజు ఉంటే అవసరం ఉంటే తీసుకుంటారు. సో ట్యాక్స్ రిడక్షన్ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి టర్మినేషన్ వచ్చేసి ముందు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత టర్మినేషన్ చేస్తారు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆన్లైన్లో మాత్రం 29th December 2025 అనేది చివరి తేదీగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.